తాలిబాన్ చెర నుంచి అమెరికన్ సిటిజన్ విడుదల. అమెరికాతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని ఆశిస్తున్న తాలిబాన్ సర్కార్ ఆ దిశగా చర్యలు చేపడుతుంది. దానికి ఖతర్ దేశ మధ్యవర్తిత్వాన్ని ఉపయోగించుకుంటుంది. 2022 డిసెంబర్లో పర్యాటకుడిగా ఆఫ్ఘనిస్తాన్ వెళ్లి అరెస్టైన అమెరికన్ ఎయిర్లైన్స్ మెకానిక్ జార్జ్ గ్లెజ్మన్ను తాలిబాన్ అధికారులు విడుదల చేశారని అమెరికా విదేశాంగ శాఖ గురువారం ప్రకటించింది. ఈ ఏడాది జనవరి నుంచి తాలిబాన్లు విడుదల చేసిన మూడో అమెరికన్ బందీ అయిన గ్లెజ్మన్ ఆయనను ఖతార్ మీదుగా అమెరికాకు పంపారు. జో బైడెన్ సర్కార్ చివరి రోజుల్లో ఇద్దరు అమెరికన్ల విడుదలకు ఖతార్ సహకరించింది. అయితే దీనికి ప్రతిగా మాదక ద్రవ్యాల దొంగ రవాణా ఆరోపణలపై 2008 నుంచి అమెరికా జైల్లో ఉన్న ఆఫ్ఘన్ జాతీయుడు ఖాన్ మహమ్మద్ విడుదలకు బదులుగా ఇద్దరు అమెరికన్లను తాలిబాన్లు వదిలిపెట్టారు. తాజాగా మూడో అమెరికన్ బందీ ఎలాంటి షరతులు లేకుండానే తాలిబాన్లు అమెరికాను వదిలిపెట్టారు. దీన్ని బట్టి చూస్తే అమెరికా పట్ల తాలిబాన్లు సానుకూలంగా ఉన్నట్లు, అమెరికాతో దౌత్యపరమైన సంబంధాలను ఆశిస్తున్నట్టు తెలుస్తుంది.